Hi friends, ఆవకాయ దానికి కావాల్సిన పదార్థాలు: 2 మామిడికాయలు, వాటిని సన్నగా ముక్కలు తరిగి పెట్టుకోవాలి. మెంతి పొడి, మెంతులు, ఉప్పు, కారం, పసుపు, పల్లి నూనె, ఆవపొడి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. కొద్దిగా ఆవపొడి, చిటికెడు పసుపు, తగినంత ఉప్పు, చిటికెడు మెంతి పొడి, కొద్దిగా మెంతులు, పచ్చి మెంతులు వేసుకోవాలి. తగినంత కారం, కొద్దిగా నూనె వేసి కలుపుకోవాలి. అన్నీ బాగా కలుపుకోవాలి. కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక 2-3 రోజులు ఊరితే ఆవకాయ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఆవకాయ పచ్చడి ready. Thank you for watching.
దానికి చెప్పింది.